అభివృద్ధి లేదు అనే విమర్శలు చేసేవారు మూడవ డివిజన్లో జరిగిన అభివృద్ధిని చూసి మాట్లాడాలని వైసీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ పేర్కొన్నారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యేకి ఈ ప్రాంతం నియోజకవర్గ అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని విమర్శించారు. అభివృద్ధి సంక్షేమం చూసి మీ బిడ్డగా నాకు ఒక్క అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఆశీర్వదించాలని కోరారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ మూడవ డివిజన్ కనకదుర్గా నగర్లో పర్యటించారు. గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ ప్రతి గడపలో జగన్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తున్నారని, అభివృద్ధి లేదు అనే టీడీపీ నేతలు మూడవ డివిజన్లో పర్యటించాలని హితవు పలికారు. ఐదు సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి చూసి ఓటు వేయమని కోరుతున్నామన్నారు. ఈ డివిజన్ మొత్తం సీసీ రోడ్లు వేసిన ఘనత జగన్ ప్రభుత్వానికే దక్కుతుందని వెల్లడించారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యేకి ఈ ప్రాంతం నియోజకవర్గ అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని విమర్శించారు. మాటలు తప్ప చేతలు గద్దెకి తెలియదని, అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసే చరిత్ర గద్దెదని వ్యాఖ్యానించారు. అభివృద్ధి సంక్షేమం చూసి మీ బిడ్డగా నాకు ఒక్క అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఆశీర్వదించాలని కోరారు.
నిజంగా ఈ ప్రాంతంలో తిరిగినప్పుడు నేను ఒకసారి ఎంపీగా ఉన్నాను, మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నాను. అంటే నేను చేయలేని పని, డెబ్బై సంవత్సరాలు నేను చేయలేని పని ముప్పై సంవత్సరాలు ఒక యువకుడు చేశారని చెప్పి ఏ రోజున ఆయన ఆలోచించుకుంటానని ఒకసారి ఆలోచిస్తాను. అదే కార్పొరేషన్ అయ్యే నిధులు ఆయన ఎందుకు చేయలేకపోయారు? ఈరోజు మేము ఎందుకు చేయగలిగాం? ఈరోజు పెద్దల గౌరవం కాపాడటం కోసం అన్ని విధాలుగా ఈరోజు ప్రతి కార్యక్రమం, అడిగిన ప్రతి పని ఏ ఒక్కటి గారు కాదు, లేకపోతే తర్వాత చూద్దామని చెప్పని, లేకపోతే ఒక్కసారి అడిగిన పని రెండోసారి అడిగించుకోవటం కానివ్వండి, ఏ ఒక్కటి గారు మేము అలా చేయం. ప్రతి ఒక్కటి గారు అడిగిన వెంటనే డెవలప్మెంట్ చేసాం. కరెన్సీ నగర్ దగ్గర నుంచి విజయలక్ష్మి కాలనీ వాసులకి, పెద్దలకి మనస్ఫూర్తిగా మేము కోరుకునేది ఏంటంటే ఒక్క అవకాశం ఉంది. ఏ విధంగా అయితే కార్యక్రమాలు చేసామో రాబోయే రోజుల్లో ఈరోజు ఇంత చూసిన జరిగిన అభివృద్ధి, చేసిన అభివృద్ధి చూసి మనసారా మీరందరి గారు ఒక్కసారి అవకాశం ఉంది, ఒక్క దీవించండి.
మేము ఇంటింటి తిరిగి ప్రచారం చేస్తున్నాం. మాకు ఒక మా మా ఈసీ మెంబర్లు కానీ ఇళ్ళు కానీ ఏడు కాలనీలు మేమే తిరుగుతున్నాం, మేమే కార్యకర్తలు తిరుగుతున్నాము.
ఏడు కాలంలో ఒకటి వాలంటీర్గా చేస్తున్నాం.
మేము ఆయన గెలవాలా, మన ఫ్యూచర్ బాగుండాలంటే ఆయన గెలవాలా.
ఒక్కసారి అవకాశం అండి అవినాష్ గారిని చూసి.
ఈ ఒక్కసారి అవకాశం ఉండి మనం ఎంతోమందికి ఎన్నో అవకాశం ఇచ్చాం ఇచ్చాము నిరుపయోగం అయిపోతుంది. మీరు ఓటు వేసా ఆ ఓటు వేసామంటే మురిగిపోయే ఓటు మీకు అవసరమా? మనకి డెవలప్మెంట్ వద్దనుకుంటే ఆపేద్దాం. మనకి డెవలప్మెంట్ కావాలా, మనం అభివృద్ధి చెందాలా, ఆయన ఆయన నాయకత్వంలో అవ్వాలా. ఒక ట్రిప్ ఆయన నేర్చుకుంటే ఇంకొక ఏడెనిమిది సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఉండగలుగుతాడు ఆయన.